పాలూరి అనే గ్రామం పక్కనే ఉన్న అడవిలో ఒక మాయాగత్తే నివాసం ఉండేది. ఆమె పేరు చంద్రకళ. ఊరిలో ఎవరికైనా అనుకోని అపశకునం జరిగినప్పుడు వారు ఆమెను కారణంగా భావించేవారు. కాని ఆమె నిజంగా చెడ్డది కాదు, సహాయపడే శక్తులు ఆమెకు ఉండేవి. ఒకసారి ఊరిలో ఓ చిన్న పాప అనన్య అనుకోకుండా అడవిలో పోయి తప్పిపోయింది. అందరూ భయపడిపోయారు. కాని చంద్రకళ తన మాయ శక్తులతో ఆ పాపను కనుగొని రాత్రిపూట జాగరణ చేస్తూ పాపను భద్రంగా ఊరికి తీసుకొచ్చింది. ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎప్పుడూ భయపడిన ఆ మాయాగత్తే నిజానికి దయామయి అని అర్థమైంది. ఆ రోజు నుంచి ఊరి ప్రజలు ఆమెను గౌరవించసాగారు. చంద్రకళ వారి చిన్న సమస్యలకు పరిష్కారాలు చూపుతూ సహాయం చేస్తూ ఉండేది. ఒక్క మాయాగత్తే గురించి అపోహలు పెట్టుకునే బదులు ఆమె నిజమైన స్వభావాన్ని గుర్తించి ప్రేమతో చూశారు.